Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా అనంతపురం రూరల్ మండలం ఉప్పరపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి కంబైన్ జతగా వచ్చాయి. వాసుదేవరెడ్డి గారు, యంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తండి ఈ గిత్త.
Hey. Hey. Hey.
పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, యంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తండి ఈ గిత్త. హర్షిని బుల్స్, K.సింగవరం గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి గిత్తండి ఈ గిత్త. కమాండ్ జతగా వచ్చాయి. హర్షిని బుల్స్, K.సింగవరం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి గిత్తండి. కమాండ్ జతగా వచ్చాయి.